శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర ఆంజనేయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మాతారామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాన్యం జానే నైవ జానే న జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ, పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. శ్రీరామాయణము యుద్ధకాండ వింటూ ఉన్నాము. శ్రీ రాముడు విభీషణునికి పట్టాభిషేకము చేసి సీతతో కూడి అయోధ్యకు ప్రయాణమవుతూ వానరులు విభీషణుడు సర్వసేనల సమూహంతో కలిపి పుష్పక విమానంపై అయోధ్యకు బయలుదేరి వెళుతూ తను చేసినటువంటి పనుల్లో ఎవరిని ఎక్కడ చంపాను, ఎవరితోటి ఎక్కడ ఏమి చేశాను, లంకకు వెళ్ళడానికి వారధిని కట్టినటువంటి వారధిని ఇవన్నీ చూపించుకుంటూ కిష్కింధ దగ్గరకు వచ్చేటప్పటికి సీతాదేవి తారాదేవి మొదలగు దేవీగణములను చూడడానికి అయోధ్యకు తీసుకువెళ్ళడానికి ఉత్సాహపడగా అక్కడ దింపి వారినందరినీ పుష్పక విమానమును ఎక్కించుకుని అక్కడి నుంచి పుష్పక విమానం బయలుదేరగా 123వ సర్గము వింటూ ఉన్నాము. ఇంకా కొంత మిగిలి ఉన్నది విందాం. సీత, ఇదిగో ఇక్కడ ఋష్యమూక పర్వతము కనబడుచున్నది. ఈయది బృంగార పరిపోత ధాతు సమేతమై సువిద్యున్మేఘ సంకాసమునై రాజిల్లుచుండెను. జానకి, ఇచ్చోటనే నేను వానర ప్రభువు సుగ్రీవుని కలిసి మిత్రత పాటించితిని. వాలి సంహారమునకు ఒడంబడిక జరిగినది. ఇదే పంపానదీ ప్రాంతము పరమమ్ము రమ్యమ్ము. భవదీయ వియోగ దుఃఖాగ్ని సంతప్త హృదయుండునై కడు విలపించితిని. ఇచ్చటనే ధర్మశీల శబరి నేను పంపాతీర పవిత్ర ప్రాంతాన్ని వీక్షించితిని. ఇక్కడనే నేను యోజన బాహు విస్తీర్ణ కబంధు సంహారము గావించితిని. ఓ జానకి, ఇదే జనస్థానము. ఇం మహావృక్షంబు కనపడుచుండే సుమా చూడుమా. ఓ విలాసిని, ఇక్కడనే రావణుని చేత మహా తేజస్విచే బలశాలి పక్షీంద్రుడు జటాయువు నీ నిమిత్తము పోరాడి యుద్ధాన మరణించే.
ఓ శ్రేష్ఠధాత్రి, సుపాత్రచారిత్రి, సుగాత్రి, జనకపుత్రి, నిర్వక్ర బాణఘాతాలతో నేను ఖరుని దూషణుని మత్పరాక్రమ విక్రమక్రమమునను త్రిశిరను చంపిన ఆశ్రమ ప్రాంతం ఇదే. ఇది దర్శించు వారికి శుభప్రదమగును. ఆ రాక్షసరాజ రావణుడు బలాత్కారముగా నిన్ను అపహరించి తీసుకుని పోయిన పర్ణశాల ఇదే. ఇదే పరమ రమ్య సౌమ్య కామ్యార్థ సిద్ధిప్రదమ్ము. ఇదే పరమ రమ్య సౌమ్య కామ్యార్థ సిద్ధిప్రదమ్ము. సురుచిర నిర్మలోదక సురుచిర గోదావరి నదీ ప్రాంతము. ఏతత్ ప్రాంతావృత కదలీవన వితాన విరాజిత మహాశ్రమము. ఇక్కడకే ఆనాడు సహస్రాక్షుండు శత్రుపుర వినాశకుండు దేవేంద్రుడు వచ్చినాడు. ఓ తన్వంగి జానకి, తాపసోత్తములకెల్లా సూర్య సన్నిభముగా పావక సంకాసముగా అత్రిపాత్ర చారిత్ర మహాముని సంపూజ్యుడో అట్టి అత్రి మహర్షి ఆశ్రమం మిదియే. ఈ ప్రదేశమునందే నేను విరాధవధ గావించితిని. ఈ మహాపరిపోతాశ్రమ ప్రదేశమునందే ధర్మాత్మ సుగుణాత్మ అనసూయా సతీమణి సందర్శనము గావించినావు. జానకి, ఇదే పర్వతరాజమ్ము చిత్రకూటమ్ము. ఇక్కడనే భరతుడు నన్ను అయోధ్యకు పోవంగ ఎంతైనా ప్రయత్నము గావించినాడు. ఇదియే సీతాసాధ్వి చిత్ర విచిత్ర నేత్ర శ్రోత్ర పాత్ర వన వితాన ప్రాకృత రమణీయ నదీమ తల్లి యమునా నది దృగ్గోచరమగుచున్నది. ఈ భరద్వాజ మహర్షి సంహర్షోత్కర్షప్రద మహాశ్రమంబు బహు పవిత్ర ప్రాంతము ఈయగును. నైక విధి పక్షిగణ సంవ్యాప్త ప్రాప్త సురుచిర సుపుష్పిత సుమచము సమేతవని పరిపూరిత పవిత్ర సచ్చరిత్ర సత్పాత్రమాశ్రమ ప్రాంతము. ఇచ్చటనే త్రిలోక సంచారిణీమ తల్లి ఉత్తుంగ భంగరంగుత్తుంగ గంగానది మచ్చరిత్క మచరిచ్చిక దృశ్యమానమ్మగుచుండెను. ఇది నా మిత్రుడు గుహుడు భక్తుండు వసించు శృంగబేరమ్ము నామకమ్ము పురమ్ము. ఉపస్తంభశ్రేణి విరాజితంబు నైకవిధ శతసహస్ర వృక్షపత్రాన విభ్రాజితమ్ము బహువిధ పుష్పనైకవర్ణ సువర్ణ సంశోభిత శోభా ప్రభావోపేతమ్ము. ఈ సరయూ నదీ ప్రాంతము సర్వము బహువిధ రమణీయ కమనీయ మహనీయ ప్రాకృతిక శోభా వైభవోపేతమ్మును అగును. సీతా ప్రాణేశ్వరి, ఇదే అస్మదీయ పితృసత్తమ ప్రాజ్య సంపూజ్య రాజ్యము కనబడుచున్నది. మనసార వీక్షింపుము జీవితేశ్వరి. తిరిగి మరల మనము స్వప్రదేశమునకు ఇన్నేళ్లకు కళ్లకు విందుగా విచ్చేసినాము. అట్టి మహాపావనపూరిత సుగుణామ తల్లి శుంభదయోధ్యాపురీ వరంబునకు ఒక్కమాటుగా త్రిశుద్ధి వందనమాచరింపుము. పిమ్మట అవ్విమాన విభ్రాజమాన సమస్త వానర వర్గము విభీషణాది రాక్షసస్తోమము సంతోషముతో పైకి నొక్కుమ్మడి లేచి పరమానందభరిత స్వాంతములతోడ అయోధ్యానగరి జననీమణిని సందర్శించిరి. అంతట దైత్యులు వానరులు హర్షముతో తెల్లని మేఘవరుసల వంటి విశాలమైన వీధులతో అశ్వములతో ఏనుగులతో విరాజిల్లుచున్న దేవేంద్రుని అమరావతి పట్టణముల వలెనున్న అయోధ్యాపురమును చూచిరి. 123వ సర్గము సమాప్తము. 124వ సర్గము ప్రారంభము. శ్రీరాముడు 14 సంవత్సరముల అరణ్యవాసము పూర్తి చేసుకుని పంచమి నాడు భారద్వాజాశ్రము చేరుకొని మునికి భక్తితో ప్రణామములు అర్పించెను. పూజ్య భరద్వాజ మునీంద్ర ప్రణామములు. శుభకర అయోధ్య పట్టణము క్షేమమే కదా, ప్రజలు క్షేమమే కదా, మా భరతుడు క్షేమమే కదా, మా తల్లులందరూ క్షేమంగా జీవించి ఉన్నారు కదా. రామచంద్రుడు అలా పలుకుగా భారద్వాజుడు చిరునవ్వు నవ్వెను. జానకీ ప్రభుని మనసులోని సంశయములు తీరినట్లు తపోధన మునివర్యుండు ఇట్లు పలికెను. భరతుడు మట్టి పట్టిపోయిన శరీరముతో జటాధారి అయి నీ పాదుకలను భక్తితో ముందు నుంచుకొని నిష్ఠతో నుండి నీ కొరకై ఎదురుచూచుచూ రాజిల్లుచూ ఉన్నాడు. అందరూ క్షేమముగానే ఉన్నారు.
నీవు కేవలము తండ్రి ఆజ్ఞను పాలించుటకు ధర్మపరుడవైతివి. రాజ్యాధికారము సర్వము త్యాగము చేసినావు. నారుచీరలు కట్టుకుని నారి సీతను లక్ష్మణుని వెంటబెట్టుకుని పాదచారివై వచ్చినావు. సకల భోగములను వదులుకొని స్వర్గము నుండి దిగి వచ్చిన దేవతల వలె ఇచ్చటకు వచ్చినావు. అప్పటి నీ దీనస్థితిని చూచి నేను ఎంతగానో శోకించినాను. కైకవరములకు బద్ధుడవై వనములలో కందమూలములు తినుచు వనవాసము చేసినావు. రాఘవ, వనవాసము పూర్తి చేసుకుని శత్రువులందరూ గొప్పగా సంహరించి మిత్రులు బంధువులతో కలిసి సంతోషముగా ఇచ్చటకు వచ్చినావు. నిన్ను చూసి ఎంతో ఆనందము పొందినాను. రామ తండ్రి, అందున జనస్థానమున నీవు పడిన కష్టములు ముందుగానే విని ఉన్నాను. విని మనసులో ఎంతో తపించిపోయినాను. రాఘవ, నీవు బ్రాహ్మణుల తపస్సులు రక్షణ చేయుటకు దీక్ష వహించినావు. నీవు భార్య కోరిక తీర్చబోగా కామపీడితుడు దుష్ట రాక్షసుడు రావణుడు నీ భార్య సీతాసాధ్విని అపహరించినాడు. నిస్తుల నిర్మల ధర్మ రక్షణచణ శ్రీరామ, నీవు మాయావి మేధావి మారీచనీచుని సంవీక్షించుట, సీతాపహరణము కబంధవధ గావించుట, పంపకు చేరుట, సుగ్రీవ సమగ్ర సుస్నేహము గావించుట, వాలిని వధించుట, వానరవరులు సీతాన్వేషణంబుననుచుట, హనుమంతుడు శ్రీమంతుడు నిర్వహించిన మహత్తర కృత్యమును సీతావృత్తాంతమును రింగిన పిమ్మట నలుండు సేతువు నిర్మాణము గావించుట, సంతోషాన వానర నాయకులు లంకాదహనము చేయుట, పుత్రమిత్ర బంధు పరివార ధూర్తవర్తి లోక రావణాసుర మత్త మదాంధుని సంహారము గావించుట, దేవతాకంటక రావణుని బాధ తొలగించుట, తదుపరి దేవతా సమాగమము వారు అప్పుడు నీకొసగిన వర విశేషంబులు నెల్ల నేను ఇట నుండి ఏ మత్తపోబలంబున అరసితిని. ఇచ్చట నుండి అయోధ్యకు యాతాయాతములు జరుపు మదీయ శిష్టులు అయోధ్య వార్తా విశేషంబులు ఎప్పటికప్పుడు నివేదించుచూ ఉందురు. కావున నీకు అయోధ్య సంబంధ సర్వ విషయములను వివరించితిని. ఇప్పుడు నా మాట విని రామా, నీవు అయోధ్యకు వెడలదువు గాని నేను కూడా నీకు సముచిత వరముల కరమ్ము ఈట నేను అరుణించు నీ పూజ సర్వము స్వీకరింపుము. ఇక్ష్వాకు వంశవర్ధన అని భరద్వాజుండు సప్రేమను సప్రియముగా పలికిన పలుకులకు ఎంతయో అరసి మురిసి పరమ రఘుకుల తిలకుండు తల వంచి మించి భక్తిని సంతోషపూర్వకముగా తన సమ్మతిని అందించి వరములీయ ఈ విధిని కోరెను.
సంపూజ్య తపోగుణ సామ్రాజ్య ప్రాజ్య, నేను అయోధ్య పర్యాత్రాగమనంబు గావించుచుండగా మార్గస్థ పవిత్ర ప్రాంతములెల్ల సకల వృక్ష స్తోమము అకాలమందైనను ఫల పుష్ప వితాన భరితములై సుచిరము అలరుగాక సుమధుర మధుర ధారలను అవి స్రవించుదుగాక వివిధ ఫల పుష్ప విధులను ప్రసాదించుగావుత. శ్రీరామ దివ్య భవ్య సంస్తవ్య వచన భంగిని భరద్వాజ తేజో విరాజిత మునీంద్రుడు సంతసించి మించి ఎంచి శ్రీరామవాంఛానుసారము సకల విధ వృక్షంచోళి స్వర్గ సంస్తవ్య సన్నిభ శుభ విభవ ప్రభవయే అన్నియును అచ్చట ముచ్చటగా గొల్పగా చెచ్చర గ్రచ్చర ఫల పుష్ప శోభా వైభవమును సంతరించుకొనును. శ్రీరామాదులు పయనించు మార్గ ప్రదేశమునంతను వీక్షింప అక్షీణ ఫలపుష్ప నక్షీణ అంటే ఎప్పటికీ క్షీణము పొందని ఫల పుష్పభరిత వృక్ష వితానములతోడ నిండిపోయెను. శుష్క వృక్షరాజి సమస్తము ప్రశస్తముగా సమస్త పత్రాంకుర భరితమై ఫలపుష్ప నిచయ సంవాసితమ్మునై మద్వీక మాధ్వీక సుశ్లోక ప్రాకటమునై సుమధుర మధువుల స్రవించినవి. పిదప వానరులను సర్వమును జయించినంతగా మోదము పొంది దివ్య వృక్ష సమూహములను చూచి సంతోషములతో పొంగిపోయి మధుర ఫలములను ఆరగించిరి. 124వ సర్గము సమాప్తము. 125వ సర్గము ప్రారంభము. పరాక్రమవంతుడు శ్రీరాముడు అయోధ్యను చూచి ప్రియమైన మాటలను పలుకదలచి మనసులో ఈ విధముగా ఆలోచించెను. సత్య ధర్మ గుణశీలి రాముడు మనసులో ఆలోచన చేసి దగ్గరలోనే ఉన్న వానరులను చూచి అందున హనుమను చూచి ఈ విధముగా పలికెను. వానరోత్తమ ఆంజనేయ, అయోధ్యకు పోయి రాజమందిరపు వార్తా విశేషములు అందరికీ క్షేమ సమాచారములు పూర్తిగా తెలుసుకుని రమ్ము. హనుమ, శృంగవేరపురమునకు పోయి అచట వసించు నిషాద ప్రభువు గుహునకు నా మాటగా కుశలము చెప్పుము. నేను ఏ విధమైన అనారోగ్యములు లేకుండా సుఖముగానున్నానన్న వార్తను విని మిత్రుడు మాన్య నిషాద ప్రభువు జ్ఞాని గుహుడు ఎంతగానో సంతసించును. హనుమ, మిత్రుడు ముఖ్యుడు గుహుడు నన్ను చూచి ఎంతగానో సంతోషించి నీకు అయోధ్యకు మార్గము చూపించును. పైగా భరతుని క్షేమ వృత్తాంతమంతయు నీకు వివరించును. పావని అక్కడ సోదరుడు భరతునకు పావని, అక్కడ సోదరుడు భరతునకు నా మాటగా క్షేమము తెలుపుము. భార్య సీతతోనూ సోదరుడు లక్ష్మణుతోనూ కార్యము పూర్తి చేసుకుని చూచుటకు వచ్చుచున్నానని చెప్పుము. వాయుపుత్ర, బలవంతుడు రావణుడు సీతను అపహరించుట చెప్పుము. సుగ్రీవునితో స్నేహము, వాలివధ తప్పకుండా వినిపించుము. ఆంజనేయ, సీతాదేవి వృత్తాంతము పూర్తిగా చెప్పుము. నీవు సముద్రమును దాటి సీతను కనుగొనిన విధమును నా తమ్ముడు భరతునకు తెలుపుము. నేను సైన్యముతో కూడి సముద్రమును చేరుట, సముద్రుని సందర్శించుకొనుట విషయము పూనుకొని సేతువును నిర్మించిన సంగతి, మూర్ఖుడు రావణుని అందరినీ సంహరించుట అన్నీ చెప్పుము. బ్రహ్మ, ఇంద్రుడు, వరుణుడు నాకు వరములిచ్చుట, పరమశివుని అనుగ్రహముతో తదింద్రియ తండ్రిని కలిసిన విషయము అంతా వివరించి చెప్పుము. హనుమంత, నేను సజ్జనుడు, విభీషణుడు, ప్రతిభావంతుడు సుగ్రీవునుడితోనూ కలిసి వచ్చుచున్నానని నీవు సాదరముగా సోదరుడు భరతునకు చెప్పుము. శ్రీరామచంద్రుడు శత్రువులనందరను నాశనము చేసి ఉత్తమ కీర్తిని పొంది కార్యము సాధించి పరాక్రమవంతులైన మిత్రులతో కలిసి క్షేమముగా వచ్చుచున్నాడని చెప్పుము. నాయనా హనుమంత, నీవు జాగ్రత్తగా నా మాటలను చెప్పుము. నేను తెలుసుకొనుటకు నా విషయములో భరతుని మనసు ఆలోచన ఎలాగున్నవో తెలుసుకుని రమ్ము. పావని, భరత సోదరుని ముఖము, హావభావములు, విధానము, వైఖరి, అక్కడ జరుగుచూ ఉన్న విషయములు, మాటలు, చేతలు, చూపులు అన్నీ తెలివిగా తెలుసుకుని వచ్చి నాకు నిజము చెప్పుము. తండ్రి నుండి వచ్చిన గొప్ప రాజ్యము, భోగభాగ్యములు, ఏనుగులు, గుర్రములు, రథములు, సకల ఐశ్వర్యములు చూడగానే ఎంతటి వారి మనసునైనా మారదా? ఎంతటి వారి మనసునైనా మార్చదా? కొంతకాలము రాజ్యముతో బంధము ముడిపడి ఉండి భాగ్యవంతుడు సోదరుడు భరతుడు మనసులో నాకే కావాలి అని కోరుకున్నచో వానినే ఏలుకొననిమ్ము. ఆంజనేయ, అన్ని సంగతులు సోదరుడు భరతుని మనసు ఆలోచనలు నీవు జ్ఞానివై విశాల బుద్ధితో గ్రహించిరమ్ము. ఇంకా బయలుదేరము. ఆ విధముగా రాముడు పంపగా అనుజ్ఞ తీసుకుని ఆంజనేయుడు మానవ రూపమున దాల్చి తొందరపడుచు అయోధ్యకు బయలుదేరుటకు లేచెను. పిమ్మట వాయునందనుడు హనుమ వేగముగా ఒక్క మాట పైకి లేచి సర్పములను పట్టుకొనుటకు గరుత్మంతుని వలె రామకార్యము ఆచరించుటకు ఆకాశమునకు ఎగిరెను. పిదప హనుమ పక్షులు సంచరించు కాలము ఆకాశము మార్గమునకు ఎగిరి భయంకరమైన గంగా యమున నదీ సంగమము దాటి శృంగబేరీపురమును చేరి గుహునితో విషయమును ప్రీతితో చెప్పెను. గుహ, రామభక్తాగ్రణి కాకుత్స వంశజుడు సత్యవిక్రముడు జానకీ లక్ష్మణ సమేతుడై రామచంద్రుడు నీపై గల ప్రేమతో నీ క్షేమమును కోరుకొనుచున్నాడు. గుహుడా, పూజ్య రామచంద్రుడు పూజ్య తపోనిధి భరద్వాజ మునీంద్రుని ఆశ్రమమునకు పంచమి నాటి రాత్రి వచ్చి ఉన్నాడు. రాముడు రేపు ఇచ్చటకు రాగలడు. నీవు తొందరలో వారిని చూడగలవు. గుహునికి ఆ మాటలను వినిపించి రాశీభూత తేజస్వి వాయుసుతుడు ఇంకొక ఆలోచన ఏమయు మనసున లేకుండా స్వామి కార్యము శీఘ్రముగా చేయుటకై వెంటనే ఆకాశమునకు ఎగిరెను. పావని హనుమ దారిలో పరశురాముని తీర్థము, వాలుకి అను నదిని, వరూధిని నదిని, జనపదములను, గోమతి నదిని, విశాల వృక్షములను, సమృద్ధిగానున్న మధ్య వృక్షములను చూచెను. అత్తరి అంత హనుమంతుడు బుద్ధిమంతుడు, శ్రీరామ సేవకుండు, రామకార్య నిర్వహణాచరుండు, తొందరపడుచున్న వాడగుచు సుదూరము మార్గము పైనమ్ము గావించి ఆయా ప్రదేశముల క్రమశః పరిక్రమించి అచ్చో నందిగ్రామ గ్రామణి సమీపము చేరి అందు దేవేంద్ర నందనోద్యాన సన్నిభ ఉద్యానవద్య సముజ్జుతి జ్యోతిమానమునగు నిసర్గ రమ్య సౌమ్య ప్రదేశముల సర్వములను తద్వికసిత పుష్ప సమన్వితనైక వృక్ష ప్రకరము సమీపించెను. ఆ ప్రదేశములో సమలంకృత రమణీయ ప్రకృతి శోభావిరాజమునై భూర్యలంకృత రమమాణమగుచు భూర్యలంకృత రమమాణమగుచు వృద్ధజన సేవ్యమానమగు అగుచున్న మంజుల ప్రదేశమును ప్రవేశించెను. ఆ హనుమంతుడు అచ్చోట ఆ అయోధ్యకు క్రోశ దూరమున నారచీరలు కృష్ణాజనమును ధరించి ఆశ్రమ రమ్య ప్రశాంత ప్రదేశమున నివసించుచుండెడి కృషించి దీనుడగానున్న మాన్య భరతుని వీక్షించెను. శ్రీరామసోదర వియోగ సంతప్త మానసుండునై జడలు కట్టిన జుట్టుతో అప్పట్టున్ మురికి పట్టిన దేహముతోడ నుండెను. అతండు కందమూల ఫలంబులు మాత్రమే సేవించుచు ఇంద్రియ నిగ్రహ సంపన్నుడగుచు తాపసుండే ధర్మముతోడ నిజ విద్యుక్త ధర్మము నాచరించుచుండెను.
ఆ ఎత్తైన జటాభారవల్కమ్ముల అజిన చర్మ నిర్మల ధార్మిక హేతు వనవాసిధారియే వసనధారియే నియమ నిష్ఠాగరిష్ఠుండునే పరిశుద్ధ సమిద్ధ జగద్దిత బుద్ధుండునే బ్రహ్మర్షి కల్పుండునే అపూర్వ తేజో విరాజితుండునే సంపూజ్య ప్రాజ్య రాజ్య నిర్వహణము గావించుచున్నవాడునై లోక విరాజమాన చతుర్వర్ణముల వారిని యథోచితముగా ఏ విధ భీతియును లేకుండగా సంరక్షణ చాతురీధీరునుడై ఉండెను. తాదృశ భరత నిర్మల ధర్మ కర్మ దక్షునకు అయోధ్య సామ్రాజ్యమును పాలింప అనవరిత సహాయ సంపత్తినందించుచు నిరంతర ప్రభుభక్తి పరాయణులగుచు సచ్చరిత్ర పాత్రులగు సన్మంత్రి పురోహితులను సావధాన చిత్తులగు సేనానాయక సత్తములు కాషాయంబరధారులను ఆ భరతుని చుట్టును ఆసీనులై ఉండిరి. అక్కడి జనులు ధర్మబుద్ధి కలిగి ఉండిరి. భరతుడు మునివలే నారచీరలు కట్టి మృగచర్మమును ధరించి కడు నిష్ఠతో సుఖములు విడిచిపెట్టి రామవియోగి అయి ఉన్నాడు. సకల ధర్మములతో రూపము దాల్చి ఉన్న మూర్తి అయిన వానిని పాప విహీనుని భరతుని చూచి న్యాయమూర్తిగా తలచి మారుతి పుత్రుడు హనుమ నమస్కరించెను. నాయనా భరత, నారచీరలు ధరించి దండకారణ్యమునున్న శ్రీరామమూర్తి మనస్సులో దుఃఖముతో నీ క్షేమ సమాచారమును అడిగినాడు. ప్రభు భరత, నీకు సంతోషము కలిగించు వార్తను చెప్పుచున్నాను వినుము, కలత చెందకుము. ముహూర్త కాలములో రాముని చూచెదవు. రాముడు నిశ్చయముగా వచ్చుచున్నాడు. భరత, రాముడు రావణుని చంపి సీతను కూడి లక్ష్మణునితో కలిసి మిత్ర సమస్త కోటితో పరివారముతో నీ వద్దకు క్షేమముగా నిజముగా వచ్చుచున్నాడు, తెలుసుకునుము. ఆపదలు తొలగి అన్నీ తొలగి వనవాసము పూర్తి చేసుకుని ఎంతయో సంతోషముతో శచీదేవితో కూడిన ఇంద్రుని వలె జానకీ సతిని కూడి రాముడు నేడు ఇక్కడకు వచ్చుచున్నాడు. హనుమంతుని సంతోషకరమైన మాటలను ఆలకించిన వెంటనే కైకపుత్రుడు భరతుడు సంతోషమును పట్టలేక మూర్ఛ చెంది నేలపై పడిపోయాను. ఒక క్షణకాలము తరువాత నెమ్మదిగా తెప్పరిల్లి కమ్మని ప్రియమైన వార్తను తెచ్చిన మాన్యుడు హనుమను చూచి చక్కగా ఇట్లు పలికెను. శ్రీమంతుడు ధర్మమూర్తి భరతుడు ఎంతో ఆనందము పొంది వాయుపుత్రుని కౌగిలించుకొని తీయని కబురు వినిపించినందులకు ప్రేమతో కన్నీటితో హనుమను తడిపివేసెను.
పరమ సౌమ్య రమ్య సద్గుణ సంపన్న నీవు మానవుండవా? అగణ్య కారుణ్య పుణ్య నైపుణ్యుండనవే నాకు సౌఖ్యమోదామృతము ప్రసాదింపవచ్చిన అపూర్వ దేవతామూర్తివో. ఏతాదృశ మనన్య సామాన్య సౌజన్య జన్యుసు శుభవార్తనందించిన నీకు నేను 1,00,000 గోవులను శతగా గ్రామములను ఇచ్చెదను. కుండలమండన మండిత సదాచార షోడశ కన్యామణులను నీకు భార్యలుగాను సమర్పించుకుందును. తదుపరి సురుచిర శుభకర సువర్ణవర్ణ శరీరఛాయా సమేత బహురమ్య సునాసోరు చంద్రనిభముఖ రమణీమణుల అకన్యామణులకు దాసజనమ్ములుగా సకల భూర్యాభరణ భూషిత యావత్తమ్మును ఉత్తమ కుల స్త్రీలను ఇచ్చెదనుగాక. వాయునందనుడు రామచంద్రుడు వచ్చుచున్నాడను శుభకర వార్తను అందజేయగా విని భరతుడు మోద మనస్కుడే రాముని చూడ కోరికతో హనుమంతునితో ఇట్లు మాట్లాడెను. 125వ సర్గము సమాప్తము. శ్రీ రామార్పణమస్తు. స్వస్తి.